శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వక్షనది పశ్చిమ సముద్రమందు భద్ర ఉత్తర కురువర్షమును దాటి సముద్రమందు కలియుచున్నది. మాల్యవత్ గంధమాదన పర్వతాలు ఉత్తర దక్షిణాల వైపు నీలాచల నిషధ పర్వతాల వరకు విస్తరించి ఉన్నాయి. ఆ రెండింటి మధ్య కర్ణికాకారమైన మేరు పర్వతం ఉంది. మర్యాదా పర్వతం బయట ఉన్న భారత కేతుమాల భద్రాస్వ ఉత్తర కురువర్షాలు ఈ లోకపద్మము దళములు, జఠరదేవ కూటములు, మర్యాదా పర్వతములు. ఇవి ఉత్తరం దక్షిణాల వైపు నీల నిషధ పర్వతముల వరకు వ్యాపించాయి. పూర్వ పశ్చిమాల వైపు విస్తృతాలైన గంధమాదన కైలాసాలు 80,000 యోజనాలు విస్తృతమైనాయి. తూర్పునందువలే పశ్చిమం వైపు కూడా నిషధ పారియాత్రములందు రెండు మర్యాదా పర్వతాలు ఉన్నాయి. వాటి మూలములు సముద్రం లోపల చొచ్చుకొని ఉన్నాయి. ఉత్తరం వైపున త్రిశృంగము, రుధిరము, వర్ష పర్వతములు పూర్వ పశ్చిమ సముద్రములందు చొచ్చుకొని ఉన్నాయి. ఈ విధంగా జఠరం మొదలగు మర్యాదా పర్వతములు మేరు పర్వతానికి నలువైపులా ప్రకాశిస్తున్నాయి. మునిశ్రేష్ఠ, కేసర పర్వతముల మధ్య ఉన్న శ్రేణుల్లో లక్ష్మీ, విష్ణు, అగ్ని, సూర్యాది దేవతల నగరాలున్నాయి. ఇవి భూలోక సంబంధములే అయినను స్వర్గంతో సమానమైనవి. పాపాత్ములు ఈ నగరంలో నివసించలేరు. శ్రీ మహావిష్ణువు భద్రాశ్వ వర్షమందు హయగ్రీవ రూపమున, కేతుమాల వర్షమందు వరాహ రూపాన, భరతవర్షమందు కూర్మ రూపాన, ఉత్తర కురువర్షమందు మత్స్య రూపాన నివాసం చేయుచున్నాడు. శ్రీ మహావిష్ణువు విశ్వరూపంతో సర్వత్రా పూజించబడుచున్నాడు. కింపురుషాది వర్షాలు ఎనిమిదింటి అందును ఆకలి, భయము, శోకము మొదలైనవేవీ ఉండవు. అచ్చటి ప్రజలు 24,000 సంవత్సరాల పాటు రోగ శోకాదులేవీ లేకుండా జీవనం గడుపుతారు. అక్కడ కృత త్రేతాది కల్పన ఉండదు. వర్షాలు లేవు, కేవలం పార్థివ జలమే లభ్యమవుతుంది. ఈ అన్ని వర్షములందు ఏడేసి కుల పర్వతాలున్నాయి. వాటి నుండి వందల కొద్దీ తీర్థరూపములకు నదులు ప్రవహిస్తున్నాయి. ఇప్పుడు భారతవర్షం నందున్న తీర్థముల గురించి చెప్పెదను. తీర్థ మహత్యం. అగ్నిదేవుడు పలికెను. ఇప్పుడు భుక్తిముక్తి ప్రదమగు తీర్థమహత్యం గురించి చెప్పెదను. హస్తములను పాదములను మనస్సులో సంయమంలో ఉంచుకున్నవాడు, విద్యా తపకీర్తులు కలవాడు మాత్రమే తీర్థముల నుండి పూర్తి ఫలం పొందగలుగును. ప్రతి గ్రహమును విడిచి నియమిత ఆహారం భుజించును. స్వాధీనముల ఇంద్రియాలను స్వాధీనమునందు ఉంచుకున్నవాడై పాపరహితుడై తీర్థయాత్రికుడు సకల యజ్ఞఫలమును పొందగలడు. ఎవరు 3 రాత్రులు ఉపవాసం చేయలేదో, తీర్థయాత్ర చేయలేదో వాడు దరిద్రుడగును. యజ్ఞం వల్ల కలుగు ఫలితం తీర్థయాత్రల వల్ల కలుగును. పుష్కరం శ్రేష్టమైన తీర్థం. 3 సంధ్యలందును అచట సకల దేవతలతో కలిసి బ్రహ్మ ఉండును. కోరికలు గలవారు మునులు దేవతలు అచట స్నానం చేసి సిద్ధి పొందినవారు. పుష్కరమందు దేవతలు పితృదేవతలను పూజించినవాడు అశ్వమేధ యజ్ఞఫలమును పొంది బ్రహ్మలోకం పోవును. కార్తీక పూర్ణిమ నాడు అచట అన్నదానం చేసిన వాడు శుద్ధచిత్తుడై బ్రహ్మలోకం చేరును. పుష్కరానికి వెళ్ళటకు అచట తపస్సు చేయుటకు అచట దానం చేయుటకు అవకాశం లభించటే చాలా కష్టం. అక్కడ నివసించే సౌభాగ్యం లభించడం అతి దుష్కరం. పుష్కరమందు నివసించువాడు అచట జపశ్రాద్ధములు చేసిన వాడు తన వంశం నందు 100 తరముల వారిని ఉద్ధరించును. జంబూ మార్గము, తండలికాశ్రమం అను తీర్థములు కూడా అచటనే ఉన్నవి. కన్వాశ్రమం, కోటి తీర్థం, నర్మదా, అర్బుదం కూడా ఉత్తమ తీర్థములు. చర్మన్వతి, సింధువు, సోమనాథం, ప్రభాసం, సరస్వతి, సముద్ర సంగమము, సాగరము కూడా శ్రేష్టమైన తీర్థములు. పిండారక క్షేత్రం, ద్వారకా, గోమతి ఇవన్నీ సర్వసిద్ధిప్రదములకు తీర్థాలు. భూమి తీర్థం, బ్రహ్మతుంగా తీర్థం, పంచనదములు కూడా ఉత్తమాలు. భీమతీర్థ, గిరీంద్ర తీర్థములు, పాప వినాశనగు దేవికా నది, పవిత్రమైన వినసన తీర్థము, నాగోద్భేదము, అగాధనము, కుమారకోటి ఇవన్నీ సకల ఫలప్రదాలు. నేను కురుక్షేత్రానికి వెళ్ళెదను, కురుక్షేత్రంలో నివాసం చేసేదను అని సర్వదా చెప్పువాడు పరిశుద్ధుడై స్వర్గలోకం పొందును. అక్కడ విష్ణువాది దేవతలు నివసిస్తారు. అక్కడ నివాసం చేయుటచే మానవుడు విష్ణులోకం పొందును. కురుక్షేత్రమందు సమీపాన్ని సరస్వతీ నది ప్రవహించుచుండును. దానిలో స్నానం చేయువాడు బ్రహ్మలోకం పొందును. కురుక్షేత్రమందలి ధూళి కూడా ఉత్తమ పదమిచ్చును. ధర్మతీర్థ, సువర్ణ తీర్థములు, పరమోత్తమమైన గంగాద్వారం, పవిత్రమైన కనఖలము, భద్ర కర్ణహ్రదము, గంగా సరస్వతీ సంగమం, బ్రహ్మావర్తం ఇవి పాప వినాశకములైన తీర్థములు. భృగుతుంగ, కుబ్జామ్ర గంగోద్భేదములు కూడా పాప వినాశకములు. వారణాసి సర్వోత్తమమైన తీర్థం. దీనికే శ్రేష్టమగు అవిముక్త క్షేత్రమని కూడా పేరు. కపాలమోచన తీర్థం కూడా ఉత్తమమైనది. ప్రయాగ తీర్థాలలో రాజు. గోమతి గంగా సంగమం కూడా పావన తీర్థం. గంగ ఎక్కడ ఉన్నా స్వర్గలోకం నిచ్చును. రాజగృహం పవిత్ర తీర్థం. సాలగ్రామ తీర్థం పాప వినాశకం. వటేశ వామన కాళికా సంగమ తీర్థములు కూడా ఉత్తమమైనవి. రౌహిత్య తీర్థం, కరతోయా నది, సోనభద్రం, వృషభ తీర్థం కూడా శ్రేష్టమైనవి. శ్రీపర్వత, కోలాచల, సహ్యగిరి, మలయగిరి, గోదావరి, తుంగభద్రలు, వరదాయని కావేరీ నది, తాపి, పయోష్ని, రేవా, దండకారణ్యం కూడా ఉత్తమ తీర్థాలు. కాలంజర, ముంజవట, శూర్పారక, మందాకిని, చిత్రకూట, శృంగవేరపురములు కూడా శ్రేష్టములు. అవంతి కూడా ఉత్తమ తీర్థం. అయోధ్య సకల పాపాలు నశింపచేయును. నైమిశారణ్యం పరమ పవిత్ర తీర్థం. ఇది భుక్తిముక్తిప్రదం. గంగా మహత్యం. అగ్నిదేవుడు పలికెను. ఇప్పుడు గంగా మహత్యం చెప్పెదను. సర్వదా గంగను సేవించాలి. గంగ భుక్తిముక్తి ప్రదాయిని. ఏ దేశములందు గంగ ప్రవహించినో ఆ దేశములు పవిత్రములు. ఉత్తమ గతిని అన్వేషించే వారికి గంగ ఒక్కటే సర్వోత్తమ గతి. గంగను సేవిస్తే మాతృపితృవంశాలు రెండూ ఉద్ధరించబడును. 1000 చాంద్రాయణ వ్రతములు చేయుట కంటే గంగాజల పానం ఉత్తమం. ఒక మాసం గంగాసేవ చేసిన వాడు సకల యజ్ఞముల ఫలమును పొందును. గంగాదేవి సకల పాపాలు తొలగించును, స్వర్గమునిచ్చును. గంగాజలంలో ఎముకపడి ఉన్నంతకాలం ఆ జీవుడు స్వర్గంలో నివసించును. అంధాదులు గంగాసేవ చేసి దేవతాతుల్యులగుదురు.
గంగా తీర్థం నుండి మట్టి తీసి ధరించేవాడు సూర్యుని వలె సకల పాపాలు నశింపచేయును. గంగా దర్శన స్పర్శ జలపానములు చేయువాడు, గంగానామ సంకీర్తన చేయువాడు తన వంశం నందలి ఎన్నో వేల తరముల వారిని పవిత్రం చేయును. ఓం శాంతి శాంతి శాంతి.